రెవెన్యూ ప్రక్షాళన కోసం నిన్న జరిగినటువంటి కీలక భేటీలో కొన్ని కీలక అంశాలైతే చర్చించడం జరిగింది. ప్రధానంగా ఆ రెవెన్యూ సమస్యలు ఎందుకు వస్తున్నాయి, సమస్యలు ఎందుకు పరిష్కారం కావటం లేదు, ఆ జవాబుదారితనం. గతంలో చంద్రబాబు గారు మాట్లాడుతూ ఆ రెవెన్యూలో జవాబుదారితనం అనేది పెరగాలి, అప్పుడే ప్రజల్లో సంతృప్తి పెరుగుతుందని చెప్పి ఒక మాట కూడా చెప్పడం జరిగింది. సో ఖచ్చితంగా ఈ రెవెన్యూలో జవాబుదారితనాన్ని పెంచాలనే ఉద్దేశంతో కూడా నిన్న ఆ భేటీలో అయితే చర్చించారు. 100కు 100% సమస్యలు పరిష్కరించడమే లక్ష్యంగా ఆ రెవెన్యూ శాఖ పనిచేయాలని చెప్పి నిన్న నిర్ణయించడం అయితే జరిగింది. దీనికోసం కొన్ని కీలక అంశాలను అయితే నిన్న చర్చించారు. అందులో ప్రధానంగా ఏంటంటే ఒక రెవెన్యూ డెస్క్ను ఏర్పాటు చేయడం. ప్రతి జిల్లాలో కూడా జిల్లా కలెక్టరేట్ పరిధిలో ఒక జాయింట్ కలెక్టర్ స్థాయి అధికారి చేత ఒక రెవెన్యూ డెస్క్ను అయితే ఏర్పాటు చేయాలని చెప్పి నిర్ణయించారు. అంటే ప్రతి సోమవారం సాధారణంగా కలెక్టరేట్కి అర్జీలు వస్తూ ఉంటాయి. సో వాటితో పాటు ఈ రెవెన్యూ అర్జీలు కూడా ఈ రెవెన్యూ డెస్క్ వద్దకైతే పంపుతారు. స్వయంగా ఎవరైతే ఒక జాయింట్ కలెక్టర్ హోదా ఉన్నటువంటి వ్యక్తి దాన్ని మానిటర్ చేస్తారో స్వయంగా ఆయన చేతే ప్రతి రెవెన్యూ అర్జీ మీద కూడా ఒక సంతకం చేసి ఇవ్వాలి అని చెప్పి ఆ నిర్ణయం కూడా తీసుకున్నారు. అలాగే మనం ఇచ్చే అర్జీని మన ఆధార్ నెంబర్తో లింక్ చేయాలని చెప్పి చేశారు. అంటే ఆధార్ నెంబర్ కొడితే ఆ సమస్య ఎక్కడుందనేది తెలిసే విధంగా చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. దీంతో పాటు ఒక చెక్ లిస్ట్ కూడా. ఆ చెక్ లిస్ట్ అంటే మనకి ఆల్రెడీ ఇప్పటికే చాలా విధానాలు అమల్లో ఉంది. ప్రస్తుతం మీ సమస్య ఎంఆర్ఓ దగ్గర ఉంది, లేదా విఆర్ఓ దగ్గర ఉంది, జాయింట్ కలెక్టర్ దగ్గర ఉంది, కలెక్టర్ దగ్గర ఉంది, ఇలా అది ఏ స్టేజ్లో ఉంది, ఎక్కడ ఉంది అనేది ఒక విధానం ఉంది. సో ఆ చెక్ లిస్ట్ విధానాన్ని కూడా అమలు చేయాలి, అప్పుడే ఆ అర్జీ ఎక్కడుందనేది తెలుస్తుందని చెప్పారు. ప్రతి అర్జీకి కూడా ఒక నెంబర్ కేటాయిస్తారు. ఇక నుంచి రెవెన్యూ డెస్క్కు వచ్చే ప్రతి రెవెన్యూ సమస్యకు ఒక నెంబర్ అయితే కేటాయిస్తారు. దీనికోసం ఒక ప్రత్యేక సాఫ్ట్వేర్ను కూడా తయారు చేయాలని చెప్పి ఆ నిర్ణయానికి వచ్చారు. సో ఈ సాఫ్ట్వేర్ తయారు చేయడం వల్ల ఏమవుతుందంటే ఆ రెవెన్యూ అర్జీ యొక్క నెంబర్ను బట్టి అది ఎప్పుడు అసలు అర్జీ ఎప్పుడు వచ్చింది, తర్వాత ఎన్ని రోజులకు ఒక అధికారి దగ్గరికి వెళ్ళింది, అక్కడ నుంచి ఏ అధికారి దగ్గరికి ఎన్ని రోజులకి వెళ్ళింది, ఇలాంటి కీలక అంశాలు, ప్రస్తుతం ఆ అర్జీ ఎక్కడ ఉంది, ఎవరి వద్ద పెండింగ్లో ఉంది, సో ఇలా ప్రతి డీటెయిల్డ్ కూడా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఆ అర్జీ ఎవరి వద్దకు వెళితే వాళ్ళు ఖచ్చితంగా ఆన్లైన్లో నమోదు చేయాలి. సో ఆ సాఫ్ట్వేర్లో నమోదు చేస్తే ఓకే పలానా అర్జీ ఎంఆర్ఓ నుంచి విఆర్ఓకి వెళ్ళింది, విఆర్ఓ నుంచి లేదా ఇంకొకరికి వెళ్ళింది, అలా ప్రతి అంశం కూడా డీటెయిల్డ్గా తెలుస్తుంది. అలాగే టైం కూడా రేపటి రోజున జాయింట్ కలెక్టరే స్వయంగా మనం ఇచ్చినటువంటి అర్జీకి ఒక కాపీ ఇస్తారు. సో దాని మీద క్లియర్గా డీటెయిల్స్ అన్నీ రాస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ మనం సర్వేలో తప్పు వచ్చింది అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇచ్చిన కంప్లైంట్ ఏంటి, మొన్న జగనన్న చేసినటువంటి సర్వేలో నా భూమి తగ్గింది. సో దానికి అందులో వివరంగా రాసి ఉంటుంది అనమాట. సో ఆ సమస్య ఎవరి పరిధిలో ఉంది, దానికి ఎంత సమయం పడుతుంది అనే వివరాలన్నీ కూడా రాసి ఉంటాయి. మీ సమస్య తహసీల్దార్ పరిధిలో ఉంది, ఈ సమస్యను పరిష్కరించడానికి 15 రోజులు 20 రోజులు పడుతుందని చెప్పి దాని మీద డీటెయిల్డ్గా రాస్తారు. దానివల్ల ఏమవుతుందంటే అర్జీదారుడికి కూడా ఓకే నా సమస్య, పైగా అది ఏ అధికారి నిర్ణయం, ఫర్ ఎగ్జాంపుల్ పెద్దది అనుకోండి, ఏదన్నా వెబ్ల్యాండ్లో ఏదో నా పేర్లు మార్చేశారు అన్నారనుకోండి, అది కలెక్టరు జాయింట్ కలెక్టర్ పరిధిలో ఉంటుంది. సో దాని మీద రాస్తారు. సో మీ ఇష్యూ అనేది కలెక్టర్ పరిధిలో ఉంది లేదా జాయింట్ కలెక్టర్ పరిధిలో ఉంది, ఆర్డీఓ పరిధిలో ఉంది. సో దీన్ని పరిష్కరించడానికి ఒక 50 రోజులు సమయం పట్టవచ్చు, 60 రోజులు సమయం పట్టవచ్చు, లేదా 15 రోజులు సమయం పట్టవచ్చు. ఇలా డీటెయిల్డ్గా రాస్తారు. రాయటమే కాకుండా అది మనకి ఇచ్చేస్తారు. ఆ తరువాత దాన్ని మొత్తాన్ని కూడా ఈ సాఫ్ట్వేర్ ద్వారా ఫాలో చేస్తారు. వచ్చిన అర్జీలు ఎన్ని, అందులో ఎన్ని అర్జీలు మనం సమస్యలు పరిష్కరించాం, ఎన్ని పెండింగ్లో ఉన్నాయి, పెండింగ్లో ఉంటే రీజన్ ఏంటి, ఇలా ప్రతిదీ కూడా ట్రాక్ చేయాలని చెప్పి ఒక నిర్ణయానికి వచ్చారు. వాస్తవానికి ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో ఇంప్లిమెంట్ చేయగలిగితే ప్రధానంగా రెవెన్యూ సమస్యల్లో కొన్ని సమస్యలు తీరతాయి. ఎందుకంటే క్షేత్రస్థాయిలో కొంతమంది అధికారులు కావాలని ఇబ్బంది పెడుతున్నారు, వాళ్ళ పరిధిలో ఉంటాయి, వాళ్ళు దాన్ని క్లియర్ చేయగలరు కానీ చేయరు. సో ఇలాంటి వాటికి ఈ జవాబుదారితనం వస్తే ఆ చెక్ అయితే పడుతుంది. సో దానికి సంబంధించిన ఒక వార్త కూడా వచ్చింది, ఒకసారి చూద్దాం. ప్రతి దరఖాస్తుకు జవాబుదారీ, అన్ని కలెక్టరేట్లో రెవెన్యూ డెస్క్, డిప్యూటీ కలెక్టర్లకు బాధ్యత. విన్నపాలకు ఆధార్ అనుసంధానం, మనం ఇచ్చే ప్రతి కంప్లైంట్కు కూడా దాన్ని మన ఆధార్ నెంబర్తో లింక్ చేస్తారు. దరఖాస్తుదారుడికి సర్టిఫైడ్ కాపీ, అంటే నేను ఇందాకే చెప్పినట్టుగా జాయింట్ కలెక్టరే ఒక సంతకం చేసి లేదా అక్కడ ఉన్నటువంటి అధికారులు సంతకం చేసి మీ అర్జీ ఇచ్చారు, మీ సమస్య ఇదని చెప్పారు, ఈ సమస్య ఫలానా అధికారి పరిధిలో ఉంది, దీన్ని పరిష్కరించడానికి ఇంత సమయం పడుతుంది, మీ అర్జీ యొక్క నెంబర్ ఇది అని చెప్పి డీటెయిల్డ్గా ఒక సర్టిఫైడ్ కాపీ అయితే ఇవ్వటం అయితే జరుగుతుంది. సో స్వీకరణ పరిష్కారానికి ఒక సాఫ్ట్వేరు రెవెన్యూ శాఖ నిర్ణయం. అంటే తీసుకున్న తరువాత ఆ సమస్యను పరిష్కరించే వరకు కూడా ట్రాక్ చేయటానికి ప్రత్యేకంగా ఒక సాఫ్ట్వేర్ కూడా రూపొందించాలని చెప్పి ఆ రెవెన్యూ శాఖ అయితే నిర్ణయానికి అయితే వచ్చింది. ఖచ్చితంగా ఇది రెవెన్యూలో మార్పులు తీసుకొస్తుందనడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. ప్రజా ఫిర్యాదులకు జవాబుదారీ ఉండాలి అన్న ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాలపై రెవెన్యూ శాఖ కదిలింది. రెవెన్యూ శాఖ సేవలు కోరుతూ ప్రజలు ఇస్తే దరఖాస్తుల స్వీకరణ పరిష్కారానికి సంబంధించి కార్యాచరణ ప్రణాళికను రూపొందిస్తుంది. ప్రతి జిల్లా కలెక్టర్ పరిధిలో, కలెక్టరేట్ పరిధిలో రెవెన్యూ డెస్క్ ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. దీన్ని స్పెషల్ రెవెన్యూ డెస్క్గా పరిగణిస్తారు. ఆల్రెడీ ఇప్పటికే మాన్యం జిల్లా కలెక్టర్ అయినటువంటి ప్రభాకర్ రెడ్డి రెవెన్యూ క్లినిక్ అనే పేరుతో ఒక కార్యక్రమాన్ని అక్కడ ఆల్రెడీ నిర్వహిస్తున్నారు. సో అలాంటి కార్యక్రమమే ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అమలు చేయబోతున్నారు. ఎందుకంటే అక్కడ కొన్ని సత్ఫలితాలు వచ్చాయి. సో ప్రత్యేకంగా రెవెన్యూ సమస్యల కోసం ఒక డెస్క్ ఏర్పాటు చేయడం వల్ల కొన్ని సమస్యలు వేగంగా పరిష్కారమైనట్టు వాళ్ళు గుర్తించారు. ఫలితంగా అలాంటిదే ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అమలు చేస్తున్నారు.
సో ప్రతి కలెక్టర్ పరిధిలోనూ పూర్తి స్థాయిలో పనిచేసేలాగా రెవెన్యూ డెస్క్ను ఏర్పాటు చేయాలని రెవెన్యూ శాఖ నిర్ణయించింది. రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ అధ్యక్షతన జరిగిన కీలక భేటీలో అయితే ఈ నిర్ణయం తీసుకున్నారు. ప్రజల రెవెన్యూ సేవలు కోరుతూ ఇచ్చే ప్రతి విన్నపానికి జవాబుదారీతనం తీసుకొచ్చేందుకు ఈ ప్రత్యేక వ్యవస్థను ఏర్పాటు చేయాలని ప్రతిపాదించారు. ఈ డెస్క్కు డిప్యూటీ స్థాయి కలెక్టర్ అధికారిని ఆ ఇన్ఛార్జికి అయితే నియమిస్తారు. దానికి సంబంధించిన మరొక వార్త కూడా చూద్దాం. ప్రతి సోమవారం వచ్చే అర్జీలతో పాటు ఈ కలెక్టర్ ఈ రెవెన్యూ సమస్యలను కూడా ఆ డెస్క్ అయితే పర్యవేక్షిస్తుంది. ప్రతి అర్జీకి ఒక ఆన్లైన్ నెంబర్ కేటాయిస్తారు. ఆ అర్జీపై దరఖాస్తుదారుని ఆధారు, ఫోన్ నెంబర్తో ఉండేలాగా చేస్తారంటే మనకి ఇచ్చే ప్రతి అర్జీ మీద మన ఆధార్ నెంబర్ ఉంటుంది, మన ఫోన్ నెంబర్ కూడా దాని మీద మెన్షన్ చేసి ఉంటుంది. పౌరులు ఇచ్చే అర్జీలు డెస్క్ తీసుకున్నాక దాన్ని పరిష్కారం ఎలా ఉంటుందో తెలిపే కార్యాచరణకు సంబంధించినటువంటి ఒక సర్టిఫైడ్ కాపీని దరఖాస్తుదారుడికి అందించనున్నారు. దీనిలో ఏముంటుంది, దీనివల్ల అసలు సమస్య తీవ్రత ఏంటి, ఎప్పటిలోగా పరిష్కారం అవుతుంది, అది ఏ స్థాయిలో నిర్ణయం తీసుకుంటే పరిష్కారం అవుతుంది, అందుకు ఎంత సమయం పడుతుంది అనేది ఆ సర్టిఫైడ్ కాపీలోనే ఉంటుంది. దానిపై డిప్యూటీ కలెక్టర్ సంతకం చేసి మరీ ఇస్తారు. దీంతో పౌరులు ఇచ్చే పిటిషన్లకు జవాబుదారీతనం, దానికి పరిష్కారానికి కూడా పారదర్శకంగా ఉంటుందని చెప్పి అధికారులు అయితే భావించారు. ఇక డెస్క్లో కీలకంగా ఒక చెక్ లిస్ట్ విధానాన్ని కూడా తీసుకొచ్చారు. అంటే ఒక పిటిషన్ ఎప్పుడు వచ్చింది, దాని మీద కార్యాచరణ ఏంటి, అది ఇప్పుడు ఏ స్థాయిలో ఉంది, అంతిమంగా దానికి పరిష్కారం ఏ స్థాయిలో ఉంటుంది, పిటిషన్ ఇచ్చిన పౌరుడికి సర్టిఫైడ్ కాపీ అందిందా లేదా వంటి అనేక అంశాలు పిటిషన్ స్వీకరించిన దగ్గర నుంచి పరిష్కారం వరకు వివిధ దశలను చెక్ లిస్ట్లోని అంశాలను ఎంపిక చేస్తారు. దీనివల్ల ఒక పిటిషన్ ఎప్పుడు వచ్చింది, అది ఇప్పుడు ఏ స్థాయిలో ఉందనేది తెలుస్తుంది. ఇందాకే చెప్పా చెక్ లిస్ట్ అంటే ఏంటి, ఓకే మీ దరఖాస్తు రిజిస్టర్ అయింది, తర్వాత ఎంఆర్ఓకి పంపారు, లేదా అక్కడ నుంచి వేరే విఆర్ఓకి పంపారు, లేదా అక్కడ నుంచి జాయింట్ కలెక్టర్కి పంపారు, ప్రస్తుతం డిప్యూటీ కలెక్టర్ దగ్గర ఉంది. సో ఇలా ప్రతిదీ ఒక చెక్ లిస్ట్ అనమాట. సో ఆ చెక్ లిస్ట్ ప్రకారం మనది ఏ స్టేజ్లో ఆగింది అనేది మనకి ఒక స్పష్టంగా అయితే అర్థమవుతుంది. సో దానికి సంబంధించి ఒక చెక్ లిస్ట్ విధానాన్ని కూడా తీసుకురాబోతున్నారు. ఇక ప్రత్యేక సాఫ్ట్వేర్, అన్నిటికీ మించి రెవెన్యూ శాఖలో ఈ సాఫ్ట్వేర్ అనేది అత్యంత కీలకంగా మారబోతుంది. రెవెన్యూ డెస్క్కు పౌరులు ఇచ్చే పిటిషన్లు తీసుకోవడం, వాటి పరిష్కారం, ఇంకా అవి తిరిగే మార్గాలను ప్రభుత్వ స్థాయిలో తెలుసుకునేలాగా ప్రత్యేకంగా ఒక సాఫ్ట్వేర్ను రూపొందించాలని రెవెన్యూ శాఖ భావిస్తుంది. దీనివల్ల పౌరుల అప్లికేషన్లకు పారదర్శకత, జవాబుదారీతనం ఉంటుందని చెబుతుంది. అందుకే ఈ అంశంపై పౌరుల పిటిషన్లు ఇస్తున్నారా, ఒకే అంశంపై పౌరులు పిటిషన్ ఇస్తున్నారా, గతంలో ఇచ్చిన దాని మీద ఏం నిర్ణయాలు తీసుకున్నారు, వాటి కార్యాచరణ ఎలా ఉందనేది కూడా ఈ సాఫ్ట్వేర్ ద్వారా తెలుసుకునేందుకు ఏర్పాటు చేరున్నారు. ప్రజల నుంచి తీసుకునే పిటిషన్లను పై మండల, జిల్లా స్థాయిలో కేవలం ఈ ఆఫీస్ ఫైల్స్నే నడిపిస్తున్నారు. ఈ దశగా సాఫ్ట్వేర్ను డెవలప్ చేయడం వల్ల అది యూజ్ అవుతుంది. అంటే ఒక పిటిషన్ మనకు వచ్చిన తర్వాత ఎంఆర్ఓ జాప్యం చేశాడా, విఆర్ఓ జాప్యం చేశాడా, లేదా జాయింట్ కలెక్టర్ దగ్గర జాప్యం జరుగుతుందా, ఇలా ఎక్కడ జాప్యం జరుగుతుంది, అది ఏ స్టేజ్లో ఉంది అనే పూర్తి వివరాలను ఈ సాఫ్ట్వేర్ తీసుకురావడం వల్ల తెలుస్తుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం చూడండి, ఏదైనా ఒక కొరియర్ పెట్టామనుకోండి ఆన్లైన్లో, అది ఎక్కడుందనేది మనం తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఓకే అక్కడ డెలివరీ అయింది, మీ నియరెస్ట్కి వచ్చింది, లేదా పోస్ట్ ఆఫీస్కి వచ్చింది, లేదా బ్లూ డాట్కి వచ్చింది, ఇలా మనం డీటెయిల్స్గా చూస్తాం. సో అలాగే ప్రతి అర్జీ నెంబర్ కొడితే ఈ అర్జీ ఎక్కడెక్కడ తిరిగింది, ఎక్కడ ఉంది, ఎక్కడ ఆగింది, ఇలా క్లియర్ డీటెయిల్స్ అన్నీ కూడా తెలుస్తాయి. దానికి సంబంధించి ఒక ప్రత్యేక సాఫ్ట్వేర్ను రెవెన్యూ శాఖ స్వయంగా తయారు చేయించాలనే ఒక నిర్ణయానికైతే వచ్చింది. మొత్తంగా చంద్రబాబు గారి ఆదేశాల మేరకు రెవెన్యూ శాఖలో కదలికలు వచ్చాయి. కాకపోతే వీటన్నిటినీ వీలైనంత త్వరగా ఆచరణలోకి తీసుకురావాలి. కాగితాల మీద బాగానే ఉంది, బట్ ఆచరణలోకి తీసుకొచ్చినప్పుడే అది ప్రజలకు ఉపయోగకరంగా ఉంటుంది. రాబోయే సమావేశం నాటికి చంద్రబాబు గారి ముందు ఇవన్నీ ఉంచి ఆయన ఓకే అన్న తరువాత వెంటనే కార్యాచరణ ప్రారంభించాలనే నిర్ణయానికైతే వచ్చినట్టుగా తెలుస్తుంది. ఏది ఏమైనా మొత్తంగా రెవెన్యూ శాఖ ప్రక్షాళన కోసం చంద్రబాబు గారు తీసుకున్నటువంటి ఆ నిర్ణయాలు అయితే సత్ఫలితాలు ఇస్తున్నాయి. మొత్తం రెవెన్యూ యంత్రాంగం అంతా కూడా ఆ రెవెన్యూ సమస్యల మీద ప్రధానంగా దృష్టి సారించినట్టుగైతే మనకు అర్థమవుతుంది.